ప్రముఖ మోడల్, నటి అండ్ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ శ్రీరంగ సుధా ఇవాళ పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అలాంటిది రాధాకృష్ణ అనే వ్యక్తి ట్విట్టర్ పేజీలో తనపై అసభ్యకరమైన కమెంట్స్, అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారంటూ కూడా తను ఆరోపించారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior and political analyst Krishnakumari గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం. మనం ఇవాళ ఒక ఆడపిల్ల కనిపిస్తే చాలు సోషల్ మీడియాలో ఆకతాయిలు రెచ్చిపోతున్నారని చెప్పొచ్చు. అంటే ఒక వీడియో పోస్ట్ చేసో, ఒక ఫోటో పోస్ట్ చేసో దానికి అసభ్యకరమైన కమెంట్స్ పెడుతున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇవాళ చూసుకుంటే కనుక శ్రీరంగ సుధా అనే ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ రాధాకృష్ణ అనే వ్యక్తి తనను అసభ్యకరంగా పోస్ట్ చేస్తున్నారని తను కేసు అయితే ఫైల్ చేశారు పంజాగుట్టలో. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఈమె ధైర్యానికి మొదటగా మనము ఆమెను అభినందిద్దాం.
అవును,
ఇవాళ అసలు కావాల్సింది ఇదే. ఇవాళ సమాజంలో చాలామంది అమ్మాయిలు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు.
కరెక్ట్.
కానీ ఎవరిని ఆశ్రయించాలి, అసలు బయటకు వచ్చి మాట్లాడితే మన పరువు ఉంటుందా పోతుందా, ఎవరేమనుకుంటారు అని సమాజానికి భయపడి, పైగా కుటుంబం నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంటుందో ఉండదో అనే భయంతో, అలాగే ఆల్రెడీ వాళ్ళు ఉంటున్న ఫీల్డ్లో అవకాశాలు ఉంటాయో పోతాయో అను ఇలా రకరకాల భయాందోళనలకి వాళ్ళు గురయ్యి అనేక సంశయాలతోటి వాళ్ళు కంప్లైంట్ చేయడానికి భయపడుతున్నారు, కంప్లైంట్ చేయడానికి ఇష్టపడట్లా. అయితే ఈ ఈ వల్నరబిలిటీనే, ఈ నిస్సహాయాన్నే వాళ్ళకి పెద్ద పెట్టుబడి అవుతుంది.
అవును,
వాళ్ళకి అది అడ్వాంటేజ్ అయిపోతుంది.
అడ్వాంటేజ్ లాగా ఇప్పుడు.
ఆ అడ్వాంటేజ్ తోటి నేను ఏం చేసినా ఈమె మాట్లాడదు, నేను ఏం చేసినా ఈమెం అనదు, ఈమెకు దిక్కు మొక్కు లేదు, ఈమె ఎవరికి చెప్పుకోలేదు అనే ఉద్దేశంతో అతను ఈ విధంగా అంటే వాళ్ళే, ఇతను ఒక్కడనే కాదు, ఇలా చేసేవాళ్ళు రెచ్చిపోతున్నారనమాట.
అవును,
అయితే ఇప్పుడు కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తే కూడా పట్టించుకుని చావట్లే ఈ పోలీసులు. ఇప్పుడు ఆల్రెడీ ట్వంటీ టూలో ఆమె కంప్లైంట్ ఇచ్చానని చెప్తుంది ఇతని పైనే.
అవును అవును
ఆ అతని మీద అతనికి మీద తీసుకోవాల్సిన చర్యలు సరైన పద్ధతిలో తీసుకుని ఉన్నట్లయితే అతని వాళ్ళు ఇలా ఎందుకు చేస్తుండేవాడు?
కరెక్ట్.
ఇప్పుడు చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. ఇప్పుడు అసలు చట్టం దృష్టికి రావడమే చాలా కష్టం సమస్యలు, అలాగే కంప్లైంట్లు ఇవి రావటం చాలా కష్టం.
అవును,
ఎందుకంటే ఈ బాధితులు నిస్సహాయతతోటో లేకపోతే ఇంకోటో ఇంకోటో లేకపోతే ఒక సోషల్ స్టిగ్మాతోటో వాళ్ళు రారు పోలీస్ స్టేషన్ దాకా. పోలీసుల మీద కూడా నమ్మకం ఉండదు కాబట్టి రారు. వచ్చింది అంటే చాలు దానిని అవకాశంగా తీసుకుని వీళ్ళు గనక పోలీసులు సీరియస్గా చర్యలు తీసుకుంటే గనక, అంటే పటిష్టమైన చర్యలు తీసుకుంటే, అంటే చట్టం చట్టానికి లోబడే సుమా, నేనేమి చట్టానికి అతీతంగా పోలీసులకేవో నాలుగు కొమ్ములు పది చేతులు పది తలలు ఉంటాయని నేనేం అనట్లేదు. వా వాళ్ళు చట్టాన్ని ఉపయోగించే చట్ట పరిధిలో ఆ సమస్యకి పరిష్కారం కనుక వాళ్ళు చూపించారనుకోండి,
అవును,
అప్పుడు ఈ ఇలా ఉండేదా? మళ్ళీ ఇలా అదే పర్సను రిపీట్ చేసేవాడా?
అవును, అవును.
ఇప్పుడు నిన్న మొన్న నేను ఒక సోషల్ మీడియాలో ఒక ఇంటర్వ్యూ చూసాను.
ఉమ్.
ఒక కేరళలో పనిచేసిన ఒక పోలీస్ ఆఫీసరు ఇంటర్వ్యూ ఇచ్చారు.
మ్మ్.
ఏంటి అంటే, ఎవరైనా సరే ఒక పబ్లిక్ పర్సన్ వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చాడు అనుకోండి, ఫిఫ్టీన్ డేస్ లోపల మేము చేస్తాము అంటే చెయ్యాలి, చెయ్యము అంటే చేయలేము అని చెప్పాలి.
ఉమ్. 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 ఉమ్.
ఎవరెవరికి చెప్పాలి ఇది?
ఉమ్.
గవర్నమెంట్కి చెప్పాలి, పై అధికారులకి చెప్పాలి. ఇట్లాంటి ఒక పిటిషన్ వచ్చిందండి, ఒక పర్సన్ వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పిటిషన్ ఇచ్చారు మనకి, ఈ పిటిషన్ని నేను ఎఫ్ఐఆర్ చేస్తాను అని పదిహేను రోజుల్లో ఎఫ్ఐఆర్ అన్నా చెయ్యాలి.
ఉమ్. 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 ఉమ్.
అంటే అది ఎఫ్ఐఆర్ చేయదగిందైతే చట్టానికి లోబడి, మళ్ళీ మళ్ళీ నేను చట్టం చట్టం అని ఎందుకు చెప్తున్నానంటే, చట్టానికి అతీతంగా ఎన్కౌంటర్లు చేయడానికి, థర్డ్ డిగ్రీలు చేయడానికి పోలీసులకు హక్కు లేదు.
ఉమ్. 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 ఉమ్.
మీ దగ్గర ఉన్న అవకాశాల్లోనే మీరు పనిచేయాలి.
ఉమ్.
ఈ పని చేయడానికి మీకు ఒళ్ళొంగ కొంత, మీకు డబ్బులు ఇవ్వలేదని కొంత, లేదు అనుకుంటే ఆ వచ్చినోడు అనామకుడు, ఏంటి వీడికి కూడా న్యాయం చేయాలా అనే ఉద్దేశంతో చాలామంది పోలీసులు పనిచేయరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది వాస్తవం. సివిల్ డిస్ప్యూట్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ వాళ్ళకి సోషల్ డిస్ప్యూట్స్ మీద వాళ్ళకు ఉండదు.
ఉమ్. ఉమ్.
అయినా సరే కేరళలో ఇలా చేస్తానంటే కుదరదు.
ఉమ్.
ఇది సివిల్ డిస్ప్యూట్ అండి, మేము దీన్ని ముట్టుకోకూడదు, ఇది కోర్టులే పరిష్కారం చేయాలి.
ఉమ్. ఉమ్.
దీంట్లో ఏమన్నా క్రిమినల్ యాక్టివిటీ ఉంటే మేము ఎఫ్ఐఆర్ చేస్తాము, లేదంటే చెయ్యము అని చెప్పి పార్టీకి చెప్పేసేయాలి.
ఉమ్. ఉమ్.
అది రాతపూర్వకంగా ఇవ్వాలి రిటర్న్లో.
రిటర్న్లో ఉమ్.
అలాగే ఒక కాపీ పైకి పంపించాలి. ఇతనికి ఏ కాపీ అయితే ఇచ్చారో ఇదే కాపీని వాళ్ళ పై ఆఫీసర్కి పంపించాలి.
అవును. ఉమ్.
ఇప్పుడు ఈ కాపీ ఉంటే గనక ఇతను ఇంకొక చోటకెళ్ళి ఛాలెంజ్ చేసుకోగలుగుతాడు, ఈ పోలీస్ స్టేషన్లో నాకు ఈ విధంగా చెయ్యనని చెప్పారు, కానీ చేసే అవకాశం ఉంది అని గనక విక్టిమ్కి అనిపిస్తే గనక పై ఆఫీసర్ దగ్గరికి వెళ్తాడు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును.
అక్కడ న్యాయం జరగకపోతే ఇంకా పై ఆఫీసర్కి వెళ్తాడు. అది ఇది కాదంటే పోలీస్ స్టేషన్లో కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేసి
ఉమ్. ఉమ్. ఉమ్.
కోర్టే పోలీస్ స్టేషన్ని ఆదేశించేటట్లుగా చేసుకుంటాడు.
ఉమ్.
ఏం జరిగినా పదిహేను రోజుల లోపల అతనికి ఆన్సర్ కావాలి.
కరెక్ట్. పెండింగ్ కాకుండా కొన్ని సంవత్సరాలు నెలల వరకు కాకుండా ఒక సొల్యూషన్ తొందరగా వస్తుంది.
సొల్యూషను అసలు నువ్వు చేస్తావా చేయవో వాళ్ళకి చెప్పేయాలి.
అవును అవును.
ఎవరు నీ దగ్గరకు వచ్చిన బాధితులకి.
ఉమ్. ఆ వ్యవస్థ మరి ఇక్కడికి వచ్చే ఛాన్స్ ఉందంటారా మేడం మామూలుగా?
చెయ్యాలంటే ఎంతసేపు అండి?
ఉమ్, ఉమ్,
నేను ఎందుకు ఎగ్జాంపుల్గా తీసుకున్నాను అంటే, ఇప్పుడు ఇదే అమ్మాయి ఇరవై రెండులో కంప్లైంట్ ఇచ్చింది.
ఉమ్. ఉమ్,
ఇరవై రెండులో పదిహేను రోజుల లోపల సెటిల్ చెయ్యాలి అనే విషయం ఉన్నప్పుడు, లేదమ్మా ఇది మా వల్ల అవ్వదు, నువ్వు కోర్టుకెళ్ళు అను,
ఉమ్,
ఏదో ఒకటి చెప్పేయాలి ఆమెకి.
అవును. అవును.
లేదు అనుకుంటే అతన్ని కూర్చోబెట్టి అతనికి అర్థమయ్యే భాషలో, అర్థమయ్యే రీతిలో అతను అతని పైన కేసు కట్టేయాల్సింది ఆ రోజు. ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చి నన్ను వేధిస్తున్నాడు అంటే మన దగ్గర చట్టం ఏముంది? నిర్భయ చట్టం. పోలీసులకు కూడా చట్టాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నిర్భయ చట్టం ఏం చెప్తుంది? ముప్పై సెకండ్ల పాటు ఒక మహిళకి ఇష్టం లేకుండా ఆమెను తేరిపార కూడా చూడకూడదు. ముప్పై సెకండ్లు, అర్థం చేసుకోండి.
ముప్పై సెకండ్స్ ఓకే.
ముప్పై సెకండ్లు అంటే ఎంత? నిమిషంలో సగం.
అవును.
మరి మామూలుగా బస్ స్టాప్లో ఎంతసేపు చూస్తుంటారు మనల్ని? బస్సుల్లో ఎంతసేపు చూస్తుంటారు? అందరికీ అనుభవమైన విషయమేగా.
అవును.
మీరు ఆడవాళ్లే, నేను ఆడ మనిషినే.
అవును.
ఎంతమంది చూపులు పడకుండా నాకు యాభై ఎనిమిదేళ్ళు వచ్చుంటాయి, మీకు ముప్పై ఐదేళ్ళు వచ్చుంటాయి, ముప్పై ఏళ్ళు. కానీ వాళ్ళకి ఆ సంగతి తెలియక చేస్తారు కొంతమంది. పోని ఈ చట్టంలో ఇది ఉంది, కామన్ సెన్స్ లేదు, ఎట్లాగూ సివిక్ సెన్స్ లేదు, కానీ చట్టానికి సంబంధించిన జ్ఞానం అయితే రావాలి కదా. సరే, ఆ జ్ఞానం కూడా లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాక పోలీసులు చెప్పాలిగా,
అవును.
ఈ జ్ఞానాన్ని పోలీసులు ఇవ్వాలిగా, అవగాహన ఇవ్వాలి కదా. అవగాహన ఇచ్చి అతనికి అతని రెస్పాన్స్ ఏంటో చూసి.
అంటే ఇంకొకటి, అంత ఈజీగా ఏంటి మేడం అమ్మాయిలు అంటే అంత చులకన అయిపోయిందా అట్లా కమెంట్స్ చేయడము, లేకపోతే ర్యాగింగ్ చేయడము బయట?
ఒకటండి, ఇప్పుడు మనము నిందితులు ఎందుకు అలా తయారవుతున్నారు అంటే అది ఒక పెద్ద సబ్జెక్టు. నిందితులు అలానే ఉన్నారు, బాధితులకి న్యాయం జరగాలి.
సరే.
ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? దేశం మొత్తం మీద బాధితుల్ని మేము ఏరివేసే వరకు, నిందితుల్ని ఏరివేసే వరకు బాధితుల సంగతి పట్టించుకోలేము అని అనడానికి లేదు కదా. ఏ కేసుకి ఆ కేసే మీరు సాల్వ్ చేయాలి. అక్కడ అతనికి మీరు అవగాహన ఇస్తారా చట్టం గురించి, లేదు చట్ట పరిధిలో శిక్షిస్తారా, ఏదో ఒకటి చేసి ఆ అమ్మాయికి అయితే న్యాయం చేయాలి. బాధితురాలికి ఒక భరోసాని ఇవ్వగలగాలి, ఒక ధైర్యాన్ని ఇవ్వగలగాలి. ఇవేమీ అవ్వలేదు కాబట్టి రెండేళ్ల తర్వాత మళ్ళీ రిపీట్ అయింది.
అవును. అవును.
ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ ఏమైంది? ఆ కంప్లైంట్కి అతను ఎందుకు, అతని మీద వీళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేదు అనేది ఇప్పుడు తిరగదోడాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండోది, మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన కంప్లైంట్కి ఏం చేస్తారు అనేది చెప్పాల్సిన బాధ్యత ఉంది. మన దగ్గర she teams ఉన్నాయి. She teams ఉంటే ఇలాంటివి ఏమన్నా చేస్తే గనక షీ టీమ్స్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళు కౌన్సిలింగ్కి పిలుస్తారు. ఎవరెవరిని పిలుస్తారు? ఫ్యామిలీ మెంబర్స్ని పిలుస్తారు. ఈ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిస్తే ఎవరు, ఏ ఫ్యామిలీ మెంబర్స్ని, ఆ అబ్బాయి తాలూకు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతని ఫ్యామిలీ మెంబర్స్ని పిలుస్తారు. ఎందుకు అంటే, బాబు మీ అబ్బాయి మీ ఇంట్లో చాలా బంగారంలాగా ఉండొచ్చు, కానీ సమాజంలోకి వచ్చి మీ అబ్బాయి ఇంత గొప్పగా ఉన్నాడు, మరి అది మీ పెంపక లోపమా, సమాజంలో పరిస్థితుల, ఏంటి అనేది కాదు, మీ అబ్బాయి ప్రవర్తనకి మీరు కూడా బాధ్యులే అని చెప్పి ఆ తల్లిదండ్రులను పిలుస్తారు, పిలిచి మాట్లాడతారు.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఏంటి, అబ్బాయి గారి బండారం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది.
అవును.
అప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో కొంత జాగ్రత్త తీసుకుంటారు ఈ అబ్బాయి గురించి.
అవును.
అయితే ఇలా కౌన్సిలింగ్ చేసి వదిలేసే సమస్య ఇది, అంటే నేరం ఏ స్థాయిలో ఉంది అనేది కూడా ఆ ఆ she teams police స్టేషన్లో ఆ సిఐ ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఉమ్, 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 అవును.
లేదు ఇది కౌన్సిలింగ్ చేస్తే అవ్వదు, కౌన్సిలింగ్ చేసినా వీడు మారడు అనుకున్నారనుకోండి, అతని మీద ఎఫ్ఐఆర్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఎఫ్ఐఆర్ చేస్తే ఏమవుతుంది, ఎఫ్ఐఆర్లో అతను చేసిన నేరం ఏంటో రాసి, ఏ సెక్షన్ కింద అతను చేసిన నేరమో రాసి కోర్టుకు పంపిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
కోర్టులో విచారణ జరిగి కోర్టు శిక్షిస్తుంది అతన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదు రోజులు జైలేస్తుందా, పది రోజులు జైలేస్తుందా, రెండు నెలలు జైలేస్తుందా, అది వేరే విషయం.
ఉమ్,
అతనికైతే అతన్నైతే శిక్షించే అవకాశం ఉంది.
ఉమ్.
అలాంటి పని ఏదో జరగలేదు ఇక్కడ.
ఓకే. ఉమ్, ఉమ్,
అలాంటి సంస్కారం జరగల అక్కడ, సంస్కరణ జరగల, అందుకే రిపీటెడ్గా అతను చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే, ఇకపోతే మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడిగారు.
అవును.
దీనికి ఒకటే కారణం, ఇవాళ మారిన పరిస్థితుల కారణంగా ఒక గ్లోబలైజేషన్ విస్ఫోటనంలో ఇవాళ సోషల్ మీడియా అనేది ఒకటి పెరిగిపోయింది.
ఉమ్, ఉమ్,
అలాగే ఆడవాళ్ళకి అంటే స్త్రీలకి అవకాశాలు రకరకాల విషయాల్లో అవకాశాలు పెరిగినాయి.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు ఉద్యోగాలంటే ఏంటి? టీచరు, బ్యాంకు, ఆఫీసులో క్లర్కులు,
ఉమ్, అవును. అవును.
లెక్చరర్లు, ఇవే ఉద్యోగాలు.
ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు ఉద్యోగాలు ఎలా వస్తున్నాయి?
ఉమ్,
ఇప్పుడు ఒక పది సంవత్సరాల క్రితం ఇలాంటి ఉద్యోగం టీవీల్లో మాత్రమే, న్యూస్ రీడర్స్ మాత్రమే ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్, అవును.
బయట ఎక్కడ సోషల్ మీడియాలో మహిళలు కనిపించేవాళ్ళు కాదు.
ఉమ్, అవును.
ఇది ఒక కొత్త రకం అవకాశం.
ఉమ్,
సరే, సినిమాల్లోనూ, సీరియల్స్లోనూ, అలాగే మోడలింగ్లోనూ, అలాగే వెబ్ సిరీస్లోనూ నటించే అవకాశం ఇవాళ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఎప్పటి నుంచో సినిమాలు ఉన్నాయి, నాటకాలు ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, అవును.
మరీ మొదట్లో నాటకాల్లోకి ఆడవాళ్ళు రాకపోతే మగవాళ్ళ చేతే ఆడ ఆడవేషాలు వేయించేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడవాళ్ళు వచ్చేసారు.
అవును.
అంటే ఒక స్త్రీకి అది ఉపాధి పరంగా కావచ్చు, లేకపోతే ఇష్టం పరంగా, అంటే ఒక ఏమంటాము అది ఒక ప్యాషన్గా కానీ ఫ్యాషన్గా కానీ వృత్తులు చాలా వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ వచ్చినప్పుడు మహిళలు సమాజంలోకి బయటకు వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఈ బయటకు వస్తున్నప్పుడు ఇందాక నేను చెప్పిన సెగ్మెంట్ ఉద్యోగాలు వేరు, ఈ ఉద్యోగాలు ఈ ఈ వృత్తులు వేరు.
ఉమ్, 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 అవును.
ఈ వృత్తుల్లో రకరకాల వాళ్ళు మనకు తారసపడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
సమయం, సందర్భం, కాలానికి మ్యాచ్ అవడం కాకుండా అర్ధరాత్రి ఉద్యోగాలు, ఇవాళ సాఫ్ట్వేరు నైట్ డ్యూటీలు ఉంటున్నాయి.
అవును.
నైట్ డ్యూటీలో పనిచేసేటప్పుడు ఆఫీసుల్లో కొత్త కొత్త పరిచయాలు అవుతున్నాయి. ఇవాళ ఎయిర్ హోస్టెస్లు, ఇలా రకరకాల వృత్తుల్లోకి స్త్రీలు వచ్చేసేటప్పుడు ఈ స్త్రీలతో పాటు పురుషులు కూడా ఉంటారు అనివార్యంగా.
అవును.
ఈ ఉన్నప్పుడు ఈ స్త్రీలకి పురుషులకి వస్తున్న ఆ పరిచయాలు ఒక్కొక్కసారి శృతిమించి వాళ్ళు వాళ్ళ మధ్య వివాహేతర సంబంధాలు, సాన్నిహిత్యాలు ఇవన్నీ పెరుగుతున్నాయి. ఈ పెరిగిన సాన్నిహిత్యాన్ని ఫోటోలు తీసుకుంటున్నారు. ఇవాళ సెల్ ఫోన్ ఒకటి వచ్చింది. ఇంతకుముందు ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం కెమెరా ఉన్న ఫోన్లు చాలా తక్కువ ఉండేవి.
తక్కువ. అవును.
ఇప్పుడు చేతిలో కెమెరా ఉంటుంది. సీక్రెట్ కెమెరాలు వచ్చేసినాయి ఇవాళ.
అవును.
ఎవరినంటే వాళ్ళని సన్నిహితంగా ఉన్న ఫోటోలు, సన్నిహితంగా లేకపోయినా సన్నిహితంగా చేసి వచ్చే మార్ఫింగ్లు రకరకాలు వచ్చేసినాయి.
మార్ఫింగ్స్. అవును.
ఇవన్నీ కానట్టు ఇప్పుడు ఏఐ అని ఇంకో దరిద్రం కూడా వచ్చేసింది మనకి.
అవును.
ఇప్పుడు ఏం చెప్తారు? నేను అతనితో ఉన్నది నేను కాదు, అది ఏఐ అని నిరూపించుకోవాలి అంటే మీరేం చేయాలి చెప్పండి ఇప్పుడు?